హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో గోంగూర పులావ్ చేశాను. ఇది అందరికీ ఇష్టమైన పులావ్ అనమాట. గోంగూర పులావ్ అనేది ఎలా చేసుకోవాలి అన్నది మన వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో రుచికరమైన గోంగూర పులావ్ అనేది చక్కగా ఈజీగా, రుచిగా, టేస్ట్‌గా ఎలా చేయాలన్నది చూడండి. నేను ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇంట్లో వాడే రైసే తీసుకున్నాను. ఈ గోంగూర పులావ్‌కి ఈ రైస్ అయితే ఇంకాస్త రుచి పెరుగుతుందనమాట. మీకు ఇవైతే ఇవి, లేదంటే బిర్యానీ రైస్ తీసుకోవచ్చు. ఒక పావు కేజీ గోంగూర అనేది ఇలా తీసుకుని దానిలో ఒక గుప్పిడి పక్కకు తీసాను. నీట్‌గా శుభ్రం చేసి కడిగి పక్కనుంచండి. ఇప్పుడు మనం బిర్యానీకి మంచి మందపాటి కళాయి తీసుకుని దానిలోనికి కాస్త ఆయిల్ తీసుకుందాం. దానిలోనే ఒక స్పూనుకు నిండుగా నెయ్యి తీసుకుందాం. ఆయిల్, నెయ్యి వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది పొడవు ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు మనం బిర్యానీ మసాలా వేయొద్దు. ఉల్లిపాయలు వేగిన తర్వాత బిర్యానీ మసాలా తీసుకుందాం. కాస్త వేగినాయి కదా! ఇప్పుడు బిర్యానీ మసాలా వేద్దాం. చెక్క, లవంగం, కాస్త షాజీరా తీసుకున్నాను. అవి సరిపోతాయి మసాలా. కొంచెం కాజు తీసుకోండి. ఆ మసాలాలోనే కాజు కూడా కాస్త ఎర్రగా వేగేంత వరకు నిదానంగా వేయించండి. ఈ మసాలా అంతా వేగుతూ ఉండగానే ఫ్రెష్‌గా దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకున్నాం. పచ్చి వాసన పోయి చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఏగాలి మసాలా. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు 2 అలా పొడవు ముక్కలు కట్ చేసి తీసుకున్నాం. మనం చేసేది గోంగూర పులావ్ కాబట్టి ఒక 4, 5 పచ్చిమిర్చి అలా పొడవు ముక్కలు కట్ చేసి తీసుకున్నాం. గోంగూరలోకి పచ్చిమిర్చి ఘాటు అనేది బావుంటది. కొంచెం ఎక్కువే తీసుకున్నాం. ఎందుకంటే ఇంకా మనం ఇందులో ఎండు కారం అనేది వాడం కదా! ఈ పచ్చిమిర్చి ఘాటే సరిపోతది. ఈ మసాలా అంతా వేగుతూ ఉండగానే మనం శుభ్రం చేసి నీట్‌గా కడిగిన గోంగూర తీసుకున్నాం. ఈ గోంగూర కొలతల్లో అయితే నాకు ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. పావు కేజీకి వచ్చింది అది. దానిలోంచి ఒక గుప్పిడి పక్కకు తీసాను అంతే. నా చేత్తో 2 గుప్పిళ్ళ గోంగూర అది. హాఫ్ కేజీ రైస్‌కి ఆ గోంగూర సరిపోతది. గోంగూర త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ తీసుకుని చక్కగా ఆ మసాలాలో గోంగూర అనేది నీట్‌గా వేయించేద్దాం. గోంగూర బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్లేమ్‌ని మనం మీడియంలో పెట్టుకుని నిదానంగా వేయించాలి. చూడండి, ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా! ఇప్పుడు చిటికెడు పసుపు తీసుకుందాం. చక్కగా ఆయిల్ అలా గోంగూర వేగితే మనం చేసే పులావ్ అనేది మంచి రుచిగా వస్తదనమాట.
రైస్‌కి మనం చేసే బిర్యానీ రైస్‌కి చక్కగా సరిపడా సాల్ట్ తీసుకుందాం. బాగా వేగిపోయింది గోంగూర. ఇప్పుడు కొంచెం పుదీనా, కాస్త కొత్తిమీర తీసుకుందాం. అవి వేసిన వెంటనే మనం ముందుగానే రైస్ అనేది నానబెట్టాం కదా! ఒక అరగంట ముందైనా సరే రైస్ నానబెట్టాలి. ఆ రైస్ తీసుకుని ఆ మసాలాల్లో ఒక్క 2 నిమిషాల పాటు రైస్‌ని నిదానంగా వేయించేద్దాం. ఇలా వేయించుకోవడం వల్ల బిర్యానీ చాలా చాలా టేస్ట్‌గా వస్తది. తప్పనిసరిగా ఇలా వేయించండి. చూస్తుంటే మనకి ఇప్పుడే పూర్తయినట్టుంది కదా! ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ తీసుకోండి. నేను ఆ లోటాకి నిండుగా రైస్ తీసుకున్నాను కదా! ఈ మామూలు రైస్ కాబట్టి లోటాకి 2 లోటాలు వాటర్ పడతది. అదే మనం సోనా మసూరి రైస్ కాబట్టి అంత వాటర్ అనమాట. అదే బిర్యానీ రైస్ అయితే గ్లాసుకి గ్లాసుంపావు వాటరే పడతదనమాట. మీరు ఆ రైస్ తీసుకుంటే మాత్రం ఆ కొలత తీసుకోండి. మామూలు రైస్ అయితే మాత్రం గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఈ రైస్ అంతా కూడా దగ్గర పడేంత వరకు కొంచెం ఫ్లేమ్‌ని పెంచి నిదానంగా ఉడికిద్దాం. టైం పట్టిద్ది రైస్ ఉడకడానికి మనకి. అది ఉడుకుతుంటేనే మంచి సువాసన వస్తుందనమాట. గోంగూర పుల్లటి వాసన. ఇప్పుడు దీన్ని మూత పెట్టి చక్కగా ఫ్లేమ్‌ని సిమ్‌లో ఉంచేసి ఒక్క 5, 6 నిమిషాలు వదిలేద్దాం. చక్కగా వాటర్ అంతా దగ్గర పడింది కదా! ఇప్పుడు ఈ స్టేజ్‌లో మనం పైన ఒక 2, 3 స్పూన్ల నెయ్యి అనేది వేసుకుందాం. గోంగూరలో నెయ్యి స్మెల్ కూడా చాలా బావుంటది. ఇప్పుడు మూత పెట్టి సిమ్‌లో ఇంకొక 5, 6 నిమిషాలు వదిలేద్దాం. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మీకు చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 5, 6 నిమిషాలు, సిమ్‌లో ఒక 5 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత రైస్ అనేది చాలా బాగా ఉడికిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసి తర్వాత మూత తీసి ఇలా చూడండి. మనకు రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తది. చాలా బావుంటది. వేడి వేడిగా దీనిలోనికి మనకి వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు. చక్కగా పచ్చి ఉల్లిపాయలు పక్కన ఉంచుకుని అలా ఉట్టిగానే ఈ రైస్ తినేసేయొచ్చనమాట. అంత రుచిగా ఉంటది. ఇంట్లో మీరు మాత్రం ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారైనా ట్రై చేయాల్సిన గోంగూర పులావ్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే గోంగూర కనిపించినప్పుడల్లా ఈ రైస్ చేసుకుంటారు. అంత రుచిగా ఉంటది. మనకి ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు గానీ, ఏదన్నా స్పెషల్ రోజుల్లో గానీ ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.